హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు మీరు? దేవుని వాక్యం మరింత మందికి చేరాలంటే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ ఒక్క షేర్ కూడా ఎవరో ఒకరి జీవితాన్ని మార్చగలదు. ఇప్పటి వరకు మనం చూశాం, దేవుడు తన ప్రజలను బానిసత్వం నుండి విమోచించాడు, పరిశుద్ధ మందిరాన్ని నిర్మించాడు. కానీ ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. పవిత్రుడైన దేవునితో మనుషులు ఎలా నివసించగలరు? పాపంతో ఉన్న మనిషి పవిత్రుడైన దేవుని సన్నిధికి ఎలా చేరగలడు? ఈ ప్రశ్నలకు సమాధానమే లేవీయకాండము. ఇది బలుల పుస్తకం మాత్రమే కాదు, ఇది పరిశుద్ధతకు మార్గదర్శి. అయితే ఆలస్యమెందుకు? మన కథలోకి ప్రవేశిద్దాం. ఎడారి మధ్యలో ఒక అద్భుత దృశ్యం నిలిచింది, పరిశుద్ధ మందిరం. ఆ మందిరాన్ని ఒక దివ్యమైన మేఘం కప్పేసింది. దేవుని మహిమ ఆ స్థలాన్ని నింపింది. ఇశ్రాయేలీయులు ఇప్పుడు బానిసలు కాదు, వారు స్వేచ్ఛలో ఉన్నారు. కాని స్వేచ్ఛ సరిపోదు. పవిత్రుడైన దేవునితో కలిసి జీవించడానికి పరిశుద్ధత అవసరం. అందుకే దేవుడు మోషేను పిలిచాడు. బలుల ఆరంభం. నా దగ్గరకు రావాలంటే బలి అర్పించాలి అని దేవుడు చెప్పాడు. ఒక మనిషి తన పశువును తీసుకుని వచ్చేవాడు. ఆ పశువు లోపం లేనిదై ఉండాలి. అతను తన చేతిని దాని తలపై ఉంచి తన పాపాన్ని దానిపై ఉంచినట్టు చూపేవాడు. తర్వాత ఆ బలి అగ్నిలో కాల్చబడేది. దహనబలి సంపూర్ణ అంకితభావం. కొంతమంది పిండితో, నూనెతో ఆహార బలి అర్పించేవారు, కృతజ్ఞతగా. కొంతమంది శాంతి బలి అర్పించేవారు, దేవునితో సమాధాన సంబంధం కోసం. పాపం జరిగితే పాపబలి, నష్టం జరిగితే అపరాధబలి. దేవుడు స్పష్టంగా చెప్పాడు, రక్తం ద్వారా ప్రాయశ్చిత్తం కలుగుతుంది. పాపం తేలికైన విషయం కాదు. యాజకుల ప్రతిష్ఠాపన. అహరోను మరియు అతని కుమారులు యాజకులుగా నియమించబడ్డారు. వారికి ప్రత్యేక వస్త్రాలు ధరింపజేయబడ్డాయి. అభిషేక నూనెతో అభిషేకం జరిగింది. ఆ రోజు దేవుని అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి బలిని కాల్చింది. ప్రజలు భయంతో నేలమీద పడ్డారు. కాని ఆనందం ఎక్కువ కాలం నిలువలేదు. నాదాబు మరియు అబీహు దేవుడు ఆజ్ఞించని అగ్నిని అర్పించారు. క్షణాల్లోనే దేవుని అగ్ని వారిని కాల్చేసింది. అక్కడ ఒక గాఢమైన నిశ్శబ్దం ఏర్పడింది. దేవుడు పవిత్రుడు. శుద్ధి అశుద్ధి. దేవుడు ఆహార నియమాలు ఇచ్చాడు. ఏ జంతువులు తినాలి, ఏవి తినకూడదు. చర్మ వ్యాధులు, శరీరశుద్ధి నియమాలు. ఇవి శిక్షలు కాదు, ఇవి వేరుగా ఉండే జీవితం. దేవుడు తన ప్రజలు ఇతర జాతుల్లా కాకుండా ఉండాలని కోరుకున్నాడు.
అత్యంత పవిత్రమైన రోజు. ఒక ప్రత్యేకమైన రోజు వచ్చింది, ప్రాయశ్చిత్త దినం. ఆ రోజు యాజకుడు మాత్రమే పరిశుద్ధ పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించేవాడు. రెండు మేకలు తీసుకుని వచ్చారు. ఒకటి బలి అయింది, మరోదాని తలపై ప్రజల పాపాలు ఉంచబడ్డాయి. ఆ మేకను అరణ్యంలోకి పంపారు. పాపం తీసుకెళ్లబడింది. ఆ రోజు ప్రజల హృదయాల్లో ఒక ఊరట ఉంది. పరిశుద్ధ జీవితం. దేవుడు చెప్పారు, మీరు పరిశుద్ధులై ఉండండి, ఎందుకంటే నేను పరిశుద్ధుడను. అనైతికతకు దూరంగా ఉండాలి, విగ్రహారాధనకు దూరంగా ఉండాలి, రక్తాన్ని గౌరవించాలి. దేవుని ప్రజలు వేరుగా కనిపించాలి. పండుగల ఆనందం. ప్రతి సంవత్సరం పండుగలు వచ్చేవి. పస్కా విమోచన జ్ఞాపకం, పులియని రొట్టెల పండుగ పవిత్రత గుర్తు, మొదటి ఫలాలు కృతజ్ఞత, బూరల పండుగ హెచ్చరిక, ప్రాయశ్చిత్త దినం క్షమ, గుడారాల పండుగ దేవుని సంరక్షణ. ప్రతి పండుగ ఒక కథ చెప్పేది. యూబిలీ సంవత్సరం. ప్రతి ఏడో సంవత్సరం భూమికి విశ్రాంతి. ప్రతి 50 సంవత్సరాలకు యూబిలీ. బానిసలు విడుదల, భూములు తిరిగి ఇవ్వబడతాయి. దేవుడు న్యాయపరుడు, అతడు పునరుద్ధరణ దేవుడు. చివరి హెచ్చరిక. దేవుడు ఒక వాగ్దానం చేశాడు. విధేయత ఉంటే ఆశీర్వాదాలు, వర్షం, సమృద్ధి, శాంతి. అవిధేయత ఉంటే కష్టం. కాని వారు తిరిగి వస్తే దేవుడు కూడా తిరిగి వస్తాడు. అతడు తన నిబంధనను మరచిపోడు. లేవీయకాండము ఒక బలి పుస్తకం మాత్రమే కాదు, ఇది ఒక సత్యం చెబుతుంది. విమోచనం మొదటి అడుగు మాత్రమే. దేవునితో నడవడం అసలు జీవితం. పరిశుద్ధత లేకుండా సమీపం లేదు, ప్రాయశ్చిత్తం లేకుండా క్షమ లేదు, విధేయత లేకుండా ఆశీర్వాదం లేదు. కాని పశ్చాత్తాపముంటే దేవుని కృప ఎప్పుడూ ఉంది. ఎడారి మధ్యలో నిలిచిన ఆ మందిరం ఒక సందేశం చెబుతుంది. దేవుడు తన ప్రజల మధ్య నివసించాలనుకుంటాడు. ఫ్రెండ్స్, లేవీయకాండము మనకొక గొప్ప సత్యం నేర్పింది. దేవుడు పవిత్రుడు, అతని సన్నిధిలో పాపం నిలవదు. కాని అదే సమయంలో అతడు కృపతో నిండినవాడు, పాపానికి ప్రాయశ్చిత్తం ఇచ్చాడు. విమోచనం మాత్రమే కాదు, పరిశుద్ధ జీవితం కూడా కోరుకున్నాడు. మన జీవితంలో కూడా ఇదే సత్యం. విమోచనం ఒక ఆరంభం మాత్రమే, దేవునితో నడవడం అసలు గమ్యం. ఈ వీడియో మీకు ఆశీర్వాదంగా అనిపిస్తే లైక్ చేయండి, కమెంట్లో మీ అభిప్రాయం చెప్పండి మరియు తదుపరి అధ్యాయం కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం దేవుని వాక్యంతో.